చాశ్రుతమోదవారిణి, ఆనంద బాష్పములు రాల్చని కన్నులు లేవు అక్కడ. నహస్తయుగ్మౌ కరతాళవర్జితౌ, కరతాళములు లేనటువంటి తాళములు వాయించనటువంటి చేతులు లేవు. ఆ ప్రకృతి ఎంత ప్రకృతి ప్రహర్షిణి సర్వప్రసన్నా ప్రకృతి ప్రహర్షిణి, మొత్తము ప్రకృతి అంతా సర్వప్రసన్నముగా ఉన్నది. అటువంటి శంకరుల వారు వారి యొక్క దివ్య తేజస్సు భూ నభో మండలముల యందు వ్యాపించి ఈనాటికి ఇన్ని వందల సంవత్సరములు గడిచిపోయినప్పటికీ, 1000 సంవత్సరాలు దాటిపోయినప్పటికీ అనాద్యవచ్ఛిన్న ధారా పరంపర అని శృంగేరి పీఠమునకు చెప్తూ ఉన్నారు. ఎప్పుడు ప్రారంభమైనది? ఎప్పుడు శంకరుల వారు 12వ జగద్గురువుగా విద్యారణ్యుల వారు వచ్చారు. ఏమి విద్యారణ్యులు, ఏమి సౌందర్యము చూపించారు లోకానికి. వేదములకు ఎన్ని రాశారు ఆయన, ఎన్ని విశేషాలు మనకు తెలియజెప్పారు. శంకర విజయమని శంకరుల వారి చరిత్రను లోకానికి అందించారు విద్యారణ్యుల వారు. విద్య అరణ్యప్రాయమైన విద్య, ఎవడు గహనము దూరలేడు, లోపలికి వెళ్ళలేడు, పేరులోనే అంత రహస్యం ఉన్నది. అటువంటి విద్యారణ్యుల వారు శృంగేరి పీఠమునకు జగద్గురువై మనల్ని అనుగ్రహించినటువంటి ఒక మహాద్భుతమైన అటువంటి శృంగేరి పీఠము ఇవాళ మనము దక్షిణామ్నాయము, మనం ఈ దక్షిణ దేశంలో పుట్టాము, ఈ భాగ్యనగరంలో ఉన్నామంటే దక్షిణము మనకందరికీ గురుమూర్తి భారతీ తీర్థులు. ఇప్పుడు మనకు వారి ఆ పీఠమునకు ఉత్తరాధికారి అయి మనల్ని అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నటువంటి మరొక మూర్తి మహానుభావుడు విధుశేఖర భారతీ స్వామి. విధుశేఖర భారతీ పదాభిధో, విధుశేఖర భారతీ పదాభిధో గురురాస్తే. అద్భుతమైన విదుషి అనే వృత్తములో రాస విధుశేఖర భారతీ స్వామి గురించి. జగద్గురురేష దయేక్షణ, దయేక్షణుడై జగద్గురువు అభినవ శోభలతో, నాకెప్పుడు నేను చెప్తూ ఉంటాను, నాకు ఇష్టమైన మాట, నేను వారితో కూడా మనవి చేశాను. ఆయన ఇలా అంటే ఎప్పుడో 40 ఏళ్ల క్రితము భారతీ తీర్థులు ఎలా ఉన్నారో, వారి హస్త విన్యాసం ఎలా ఉంటుందో విధుశేఖర భారతి వారు మాట్లాడుతుంటే అట్లే ఉంటుంది. వారిని చూస్తే 40 ఏళ్ల క్రితము వారిని చూసినప్పుడు ఎలా ఉంటుంది ఉండేదో రూపము, తదేవ రూపం మనసి ప్రచాల్యతే, అదే రూపము తిరుగుతుంది మన మనస్సులలో. నేను ఇప్పుడే గుర్తొస్తుంది ఒక విషయము.
భారతీ తీర్థులు మొట్టమొదట వారి సన్నిధానములో నేను సంస్కృత ఆంధ్రములలో శతావధానం చేశాను. అటువంటి అనుగ్రహమును ప్రసాదించారు. అక్కడి నుంచే నా అవధాన దీప్తి, కవితా దీప్తి జగద్విదితమైనది. ఇంకా ఆనాటి ప్రారంభ సభలో మన గోపాలకృష్ణ శాస్త్రి గారు ఉన్నారు. వారికి ఇందాక గుర్తు చేశాను. 32, 34 ఏళ్ళు దాటిపోయింది, ఇంకా ఎక్కువ అయింది. అన్నేళ్ల క్రితం సంగతి. ఇక్కడే శంకరమఠంలో అవధానం చేశాను నేను. వారు నాకు ఒక మంత్రముతో అనుగ్రహించారు జగద్గురువులు. ఒక అమ్మవారి మంత్రమును, అంటే బయటికి ఎక్కువ ఆ విషయాలు మాట్లాడకూడదు కాబట్టి సంయమనముతో మాట్లాడుతున్నాను. అంటే ఎంత ఉత్సాహం ఉందంటే అవన్నీ చెప్పాలని, కానీ ఏవి చెప్పాలో అవి మాత్రమే చెబుతున్నాను. వారి కటాక్షముతో మంత్రప్రసాదం ఇచ్చారు. నా కవితా దీప్తి మహోజ్వలముగా భాసమానమైనది, అప్పటి నుంచి ఉజ్వలముగా వెలిగినది ఆ మహాత్ముల యొక్క కరుణతో. సరే, ఆ సన్నివేశము, అటువంటి అనుగ్రహము రాత్రి వారప్పుడు ఏ వయస్సులో ఉన్నారో అటువంటి రూపము నాకు స్వప్నం వచ్చింది. రాత్రి లేచి మా ఆవిడకు చెప్పాను, నిద్ర లేచి నేను ఏదో ఒక అనుష్ఠాన నియమములో నేల మీద పడుకుంటూ ఉన్నాను. మా ఆవిడను లేపి దూరం నుంచి ఒక అద్భుతము, నాకు భారతీ తీర్థులు దర్శనమిచ్చారు అన్నాను. ఏమిటి, వారు 40 ఏళ్ల వయస్సులో అప్పుడు, ఇప్పుడు వారికి 70, నాకు 60, ఎప్పటి మాట, అలాంటి రూపము దర్శనం వచ్చింది నాకు రాత్రి. వారు మహా ఆ పీఠములో కూర్చుని పూజ అంతా చేశారు. ఆ లోపలికి అంతర్గేహము, ఆ లోపలికి వెళ్ళారు. ఆ లోపలికి వెళితే నేనున్నాను, కృష్ణమూర్తి గారు కనపడ్డారు పక్కన, అందరం ఇద్దరు ముగ్గురు ఉన్నాం అక్కడ, అంతే. అలా ఉంటే మళ్ళీ ఒక చిన్న అరుగులాగా ఉండి వారు అంతసేపు అన్ని గంటలు పూజ చేసి మళ్ళీ వెళ్ళి వారు ధ్యానంలో నిమగ్నమయ్యారు. అలా మహాపీఠములో పూజ చెయ్యటము, మళ్ళీ లోపలకు వెళ్ళి ఏకాంతములో ధ్యానమగ్నులై దర్శనమిచ్చారు. ఈ రెండు రూపాలు కనిపించాయి. ఆ వయస్సులో రూపము దర్శనమిచ్చారు. ఇది నేను ఇవాళ ఇక్కడ మాట్లాడబోతున్నందుకు నాకు చాలా పెద్ద అనుగ్రహం అని అనిపించింది నాకు. నన్నేదో జగద్గురువులు మళ్ళీ ఇలా కటాక్షించారేమో, నాకు గొంతు బాగలేదు. ఒక 2 నెలల నుంచి కంఠావరోధం ఏర్పడింది. ఎప్పుడూ ఇన్నాళ్ళు కంఠముకి ఇబ్బంది రాలేదు. బంగారయ్య పిలిచినప్పుడు నేను రాలేనేమో బంగారయ్య అన్నాను. అవును గురువుగారు, మీ గొంతు కొంచెం శ్రమగానే ఉంది, కానీ ఎట్లయినా రావాలి అన్నాడు. చూస్తానులే, నమ్మకం లేదు, ప్రయత్నిస్తాను, వస్తే జగద్గురువుల కటాక్షము అన్నా నేను.
ఆయన కటాక్షమే అనిపించింది. ఇవాళ ఇంత బాగా నా కంఠం పలుకుతూ నాకు ఆ సమయం ఎంత అయింది అంటే 3 గంటల సమయము, 3 గంటల 20, దాదాపు ఒక 20 నిమిషాలు ఈ స్వప్నము నడిచింది నాకు. 3:20 దాకా. ఆ లేపి తర్వాత మా ఆవిడకు చెప్పేటప్పటికి 3:20 అయింది సమయం చూసుకుంటే. అంటే మంచి అద్భుతమైనటువంటి అటువంటి ప్రసన్న ప్రదోష సమయములో వారి దర్శనము, కటాక్షము ఏదో నాకు మళ్ళీ ఒక ఔజ్వల్యమును అనుగ్రహమును ప్రసాదించడానికే వారి యొక్క మూర్తి, ఆనాటి మూర్తి దర్శనము నాకు. వారు ఇప్పటి భారతీ తీర్థుల దర్శనం ఇయ్యలేదు, ఆనాటి రూపము దర్శనమిచ్చారు నాకు. ఇది పరమ కటాక్షముగా నాకు ఈ క్షణమే గుర్తొచ్చింది, ఇందాక నా మనస్సులో లేదది. అవి ఉంటే నేను ముందుగానే వారితో అనేవాణ్ణి, ఇది నాకు లేదు మనస్సులో. ఇప్పుడు ఇక్కడ వారు మళ్ళీ స్ఫురింపజేశారు, నువ్వు మరచిపోవద్దురా, నువ్వు అవధాని వేని గుర్తు చేశారు నాకు మళ్ళీ ఆయన. అందువల్ల నేను మళ్ళీ అది చెబుతూ ఉన్నాను. ఇటువంటి కటాక్షమునకు నోచుకోవటము నేనేమి, ఒక రాయి కూడా రత్నమవుతుంది. గోవింద భగవత్పాదాచార్యుల దగ్గర ప్రాదేశమాత్ర వివరేణ గుహాంగణేన అధ్యాస్యతే గురురయం అని రాశా నేను అక్కడ శ్లోకము. ప్రాదేశము అంటే ఇలా ఈ రెండు వేళ్లు పట్టుకుంటే ఎంతో అంత, ఇంత చిన్న ఒక ద్వారము ఉన్నటువంటి మహాగుహలో గోవింద భగవత్పాదాచార్యులు తపస్సు చేస్తున్నారు. శంకర్ల వారు వెళ్ళారు. ఆ నర్మదా నది ఉప్పొంగుతున్నది. ఆ నర్మదా నది ఉప్పొంగునంతా కూడా ఆయన పొంగడాన్ని తన జగ్రాహ కమండలువులో మొత్తము దాన్ని పట్టుకున్నాడు. నర్మదా నదిని వెళ్ళాడు. కస్త్వం శిశో నవభటో, నీవెవరయ్యా వచ్చావు పిల్లవాడివి అన్నాడు. జగద్గురు ఆయన మహానుభావుడు గోవింద భగవత్పాదాచార్యులు గమనించారు, ఈయన ఇంత చిన్న ద్వారం ఉంటే ఆయన లోపలికి ఎట్లెళ్ళాడు, ఈయన కూడా వెళ్ళాడు. మహాయోగి పుంగవుడు కాబట్టి యోగులకు సాధ్యము, మానవులకు సాధ్యం కాదు. ఇటువంటి దాంట్లో ఎవరు పోగలరు? ఆయన గురువుగారు తపస్సు చేస్తుంటే వీరు వెళ్ళారు లోపలికి. వెళితే కస్త్వం శిశో నవభటో అన్నారు. నాహం ధరిత్రి నాహం ధరిత్రి నజలం న పావకో. అద్భుతమైన శ్లోకాలు రాయించారు నా చేత భారతీ తీర్థులు. నాహం ధరిత్రి నజలం న పావకో నవాయురాకాశ ఉతాథ తద్గుణ. నేను ఇవేవి కావు, మరి ఎవరయ్యా నువ్వు? సదాచిదానంద శివోస్మి కేవలం. అంత అద్భుతమైన శ్లోకం ఇచ్చారు. అలా చెప్పారు. చెప్పగానే చూశాడు, ఆహా తం యోగ్య శిష్యం మనసి ఆయన ఇతడు యోగ్య శిష్యుడు నాకు అని గ్రహించారు. గ్రహించి మహావాక్య బోధనం చేశారు. శంకర్ల వారికి మహావాక్య బోధనం చేస్తే సహజముగా ఆయన ముందే సన్యాసం తీసుకున్నారు. కానీ ఇక్కడ విధివత్ సన్యాసము మళ్ళీ తీసుకున్నాడు ఆయన. తీసుకుంటే నేను ఆ ఘట్టములో రాస, అసలే రత్నము అది, కానీ సూర్యప్రభ మళ్ళీ రత్నము మీద ప్రసరించినట్లుగా కాంతి శతగుణాయతే, కేవలం అసలే అది రత్నము, ముందే రత్నము శంకరుల వారు, దానికి సూర్యకాంతి తోడైనది గురు కటాక్షం అన్నది.